హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ లోకమే ఒక విషవలయం, నా జీవితమే నీకు నిలయం. పరలోకమే నీవు ఏసిన వలగా, నన్ను చేపట్టిన నా యేసయ్య, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, ఒంటరిని కానెన్నడు నా యేసయ్యా, ఒంటరిని కానెన్నడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏందక్కయ్య పాడే పాట మేము పాట పాడుతుంది అనుకుంటున్నారా? దేవుని నామానికి స్తోత్రం. అవును, ఈ లోకము ఒక విషవలయము అని చెప్పేసి మనకు చెప్పకనే చెప్తుంది బైబిల్. దేవునామానికి స్తోత్రం. లోకము అనగా లోకములో ఎవరంటారు? లోకములో ఎవరు ఇష్టములు కాలేదు, ఎవరు శత్రువులు కారు అంటే అందరూ శత్రువులు. దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే మనము ఏబేలు కయీను చూస్తున్నాం ఆదికాండంలో. అవ్వ ఆదాముకి ఫస్ట్ సంతానం. హల్లెలూయా. అవును కదా, ఫస్ట్ సంతానం వారిని చూస్తున్నాం. హల్లెలూయా. వారు చూసినట్లయితే మనము, వారు అన్నదమ్ములు. దేవునామానికి స్తోత్రం. వాళ్ళెవరు? అన్నదమ్ములండి. అన్నదమ్ములు అయినప్పటికీ కూడా వారు ఒకరి ఆశీర్వాదము ఒకరు వారు లేదు. దేవునామానికి స్తోత్రం. ఈ లోకంలో మనకు ఆయా సమయంలో ఆయా రకాలుగా మనము ఒక మనిషిని బాగా ప్రేమించిన మనిషిని కావచ్చు, నమ్మిన మనిషిని కావచ్చు, అనేకముగా మనం గాఢంగా ప్రేమించే ప్రేమలనంగా లోకంలో ఎన్నో ప్రేమలు ఉన్నాయి. దేవునామానికి స్తోత్రం. ప్రేమ అంటే ఒకటే పదం, ప్రేమకు ఒకటే పదం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. అది ఏ ప్రేమ అయినా ప్రేమ అనగా ఒకటే పదం. దేవునామానికి స్తోత్రం. ఆ ప్రేమ ఎవరిదంటే యేసు ప్రభుది, మత్సరం లేనిది, మచ్చలేనిది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేన్నైతే మన దేవుని కంటే ప్రేమిస్తామో అది మనకు దూరం అవుతుంది. దేవుని కంటే దేనిని మనం ప్రేమించకూడదు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. మనం బైబిల్లో చూసినట్టయితే మార్కు సువార్త 15:2 కాంచి చూసినట్లయితే మనము ఆ యేసు ప్రభువారిని అక్కడ ఏం చేస్తున్నారంటే బంధించి ఆయనను పిలాతు దగ్గర తీసుకొస్తారు. హల్లెలూయా. అందరూ నేరం మోపుతారు. పిలాతు అడుగుతుంటారు, "నువ్వు యూదుల రాజు నువ్వేనా?" అంటే, "నువ్వు అన్నట్టే" అంటారు. ఆయన ఎన్ని ప్రశ్నలు వేసినా ఈ పిలాతు గారు యేసు ప్రభువారిని ఎన్ని ప్రశ్నలు వేసినా మీరన్నట్టే అంటారే కానీ మళ్ళీ మారు మనసు ఒక్కటి కూడా మారు మాట ఇవ్వరు. దేవునామానికి స్తోత్రం. ప్రేమ అదే, ప్రేమ ద్వేషించదు, ప్రేమ నేరములు మోపదు. హల్లెలూయా. ప్రేమ నిందలు వేయదు, ఎదుటి వారి మీద నింద మోపదు, పక్క వారి మీద నింద మోపదు. ప్రేమ సహిస్తుంది. హల్లెలూయా. ఏమండి, యేసు ప్రభువారిని ఆ ఎత్తుగా వాళ్ళందరూ జనులందరూ అప్పట్లో ఆయన మాట్లాడితే స్వస్థత జరిగింది, ఆయన వస్త్రం ముట్టుకుంటే స్వస్థత జరిగింది, ఆయన చూస్తే స్వస్థత జరిగింది, ఆయన నడిస్తే సముద్రము లోబడ్డది, ఆయన మాట మాట్లాడితే ఆకాశము మౌనముగా ఉన్నది, ఆయన మాట్లాడితే సముద్రం నిశ్శబ్దంగా ఉన్నది. ఇలాంటి కార్యాలైన అన్నీ చూస్తారు. దేవునామానికి స్తోత్రం. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి ఆహారం ఇచ్చారు, అది చూస్తారు. దేవునామానికి స్తోత్రం. కానీ అక్కడ యేసు ప్రభువారిని బంధించినప్పుడు ఒక్కరు కూడా యథార్థంగా మాట్లాడలేకపోయారండి. హల్లెలూయా. ప్రేమ సహిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ ద్వేషించదు, ప్రేమ అవమానపరచదు. దేవునామానికి స్తోత్రం. నటన ప్రేమ ఎలా ఉంటుందంటే, నటన ప్రేమ ఆ టైంలో ఆ ఐగుప్తులో మరి ఫరో ఇంట్లో, ఐగుప్తులో ఫరో ఇంట్లో మరి యోసేపు గారు పక్షాన ఫరో భార్య నటించింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నటనా ప్రేమలు అన్నీ ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవడానికి మనము ఆ మనుషుల దగ్గరికి తరపిజ్గా వెళ్ళవసరం లేదు. దేవునామానికి స్తోత్రం. బైబిల్ చెప్తుంది, మనం బైబిల్ చదువుతున్నప్పుడు బైబిల్ నేర్పిస్తుంది. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. అందుకోసమే నెమ్మదిగా మెల్లగా ఎలా ఉండాలో, ఎంత ఉండాలో, ఎంత మాత్రం ఉండాలో, ఎలా ఉండాలో, ఎలాగ సహించాలో, ఎలాగ ముందుకు పరిగెత్తాలో సమస్తము కూడా దేవుని ఒక వాక్యం చెప్తుంది. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. అవునండి, దేవునామానికి స్తోత్రం. యోసేపు గారిని అన్నదమ్ములే కదా అమ్మివేసింది, అన్నదమ్ములేగా కొట్టింది, అన్నదమ్ములేగా ఐగుప్తుకు అమ్మేసింది. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. మనం పడటానికి ఆశ్చర్యమేమీ లేదు. ఒక మాట చెప్పనా? దేవునామానికి స్తోత్రం. లోకంలో అవమాన పడేవారే ఎక్కువ ఉన్నారు. ఆనందము రోజు సంతోషించే వారి కంటే ఎక్కువగా బాధపడేవారే ఎక్కువ ఉన్నారు. దేవునామానికి స్తోత్రం. అంటే మరి అంతగా నిండి ఉన్నది విషం. ఈ లోకమే ఒక విషవలయం.
దేవునామానికి స్తోత్రం. అందుకోసమే ఎప్పుడైనా మీరు గుర్తు పెట్టుకోవాలి. దేవునామానికి స్తోత్రం. నిజము పలికినా, మనం ఎవరినన్నా గాఢంగా ప్రేమించినా, నమ్మినా అక్కడ జరిగేది ఏంటంటే సాతానుకు మంచి మంచి ఇష్టం ఉండదు, నమ్మకం ఇష్టం ఉండదు, ప్రేమ ఇష్టం ఉండదు. సాతానుకు కలహం ఇష్టం, ద్వేషం ఇష్టం, అది ఓర్చుకోలేదు. కాబట్టి మనం ఎప్పుడైనా యేసు ప్రభువాన్ని మనము గుర్తు పెట్టుకోవాలి. దేవునామానికి స్తోత్రం. ఆ సమయంలో ఎవరు యేసు ప్రభువారికి సాక్ష్యం వేయటానికి కానీ, వంత పలకటానికి కానీ, లేకపోతే ఈయన మంచోడు, ఎందుకు వేస్తున్నారు సిలువను, విరిపియండి అని చెప్పేవారు కానీ ఎవరు లేకపోయింది. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. మనకు అది యేసు ప్రభువారు మాదిరి చూపించారు. దేవునామానికి స్తోత్రం. అన్ని విషయాలలో యేసు ప్రభువారు ఏం చేశారంటే మాదిరిగా చూపించారు. దేవునామానికి స్తోత్రం. అందుకోసమే మెలకువగలిగి ప్రార్థన చేయాలి. అందరికంటే ఎక్కువగా యేసు ప్రభువారిని ప్రేమించాలి. ఎందుకంటే ఆయన అందరికంటే ప్రేమమయుడు కాబట్టి ఆయనను మాత్రమే ఎక్కువగా ప్రేమించాలి. తర్వాతకి ఈ లోకంలో నడవాల్సిన తీరుగా నడవాలి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. మనం ఎక్కడనో తరఫీదులు తీసుకొని ఎక్కడనో అడగాల్సిన అవసరం లేనే లేదు. నువ్వు రోజుకు బైబిల్ చదువుతున్నావు కదా, దైవ సేవకుల నోట వాక్యం వింటున్నారు కదా, దాంట్లోనే మనకు అర్థమైపోద్ది లోకంలో ఎలా నడవాలి, లోకంలో ఎలా ఎదుర్కోవాలి, లోకంలో ఎలా పరిగెత్తాలి, లోకంలో ఎలా నిలబడాలి, లోకంలో ఆత్మీయ జీవితంలో ఎలాగ పరిగెత్తాలి, ఎక్కడ మనకి దెబ్బ తగులుతుంది, ఎక్కడ అవమానముగా మనం నిలబడతాం అని చెప్పేసి మనము ఆలోచించుకొని దాన్ని గమనించుకోవాలి. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఈ అవమానాలు అనేది, అపజయాలు అనేది, నిందలు అనేది మనకేం కొత్త కాదు. ఇవి లోకమంతా రూపాయి వంతు నడుస్తుంది. లోకమంతా ముప్పావులంతా నిందల పాలుగా నడుస్తుంది, పావులంతే ఒక నమ్మకంగా నడుస్తుంది. దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు భక్తి చేస్తున్నావా? భక్తి చేస్తున్నావా? భక్తిలో పరిగెత్తుతున్నావా? భక్తిలో ఇంకా బలంగా నడుస్తున్నావా? అయితే నిన్ను ఎక్కడో ఒక బంధువులనే కాడ పట్టుకుంటుంది సాతాను. ఒక నమ్మకంగా ఉన్న ఒక మనకి మనుషుల మధ్యలో పట్టుకుంటుంది, నమ్మకంగా ఉన్న పిల్లల పట్ల పట్టుకుంటుంది, నమ్మకంగా ఉన్న భార్య పట్ల పట్టుకుంటుంది, నమ్మకంగా ఉన్న భర్త పట్ల పట్టుకుంటుంది. అన్ని విషయాల్లో పట్టుకొని నువ్వు ఎక్కడైతే భక్తితో పరిగెత్తుతున్నావో ఏదో ఒక కోణంలో నువ్వు వెనక్కి లాగుతుంది.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకని మన పట్టుపగ్గాలైన వాడు దేవుడు కాబట్టి ఆయనను పట్టుకోవాలి. సాతానేమో వీళ్ళని పట్టుకున్నది, మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని దేవుని పట్టుకోవాలి. అప్పుడు ఏం చేస్తుంది సాతాను? సిగ్గుపడిపోతుంది. హల్లెలూయా, దేవుని నామానికి స్తోత్రం. భక్తిగా నడిచే వాళ్ళకు ఉండే అవమానాలే ఇవి. దేవుని నామానికి స్తోత్రం. మా ఇంటికి ఒక తమ్ముడు వచ్చేవాడు. అతనికి చాలా మంది భార్యలు వెళ్ళిపోయారు, ఉన్న భార్య కూడా వెళ్ళిపోతూ ఉన్నది. ఆ తమ్ముడు ఏ పాటికి వచ్చి మనశ్శాంతి లేక మా ఇంట్లో కాసేపు అట కూర్చునేవాడు, ప్రార్థన చేయించుకునేవాడు. మా పిల్లలతో మరి కలిసి ఏదో ఆ టీవీలో వార్తలు చూసేవాడు, ఏదో ప్రోగ్రాం చూసేవాడు. మా పాటను మేము పని చేసుకునే వాళ్ళమే, మా పాటను మేము ప్రార్థన చేసుకునే వాళ్ళము. సమయం ఉన్నప్పుడు అతన్ని ప్రేర్ చేసి పంపించేవాళ్ళము. అట్లా అతను ఒక నెల రోజులు 15 రోజులు తిరిగాడండి మా ఇంటికి. అంతే, మాకు నింద వచ్చేసిందండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. భక్తిలో పరిగెత్తుతున్నప్పుడే నిందలు వస్తాయి. హల్లెలూయా. ఏమండి, బీర్ షాపుల కాడ, హోటల్ సీసాల కాడ బోల్డు మంది ఉన్నారు, స్త్రీలు అమ్ముతున్నారండి అక్కడ. వాళ్ళకి ఏ నిందలు రావు. ప్రార్థనలో దీక్షలో కూర్చున్న ఆవిడ దగ్గరికి ఒక పురుషుడు వస్తే మాత్రం నిందలు వస్తాయి. అదేనండి భక్తిలో పరిగెత్తే. భక్తి చేస్తున్నామంటే భక్తి అంటే అసలు ఏంటి? భక్తి అంటే నేను శ్రమను సహించడం, భక్తి అంటే నేను నేరములు నీ మీద మోపినప్పటికీ వాటికి సహించడం, భక్తి అంటేనే ఒక నింద మోసినా కానీ దేవుని పాదాలు విడిచిపెట్టకుండా ఉండటం. హల్లెలూయా, దేవుని నామానికి స్తోత్రం. భక్తి అంటేనే ఒక నింద నీ మీద మోపినప్పటికీ బలంగా ప్రార్థన చేయటం, అదే భక్తి. దేవుని నామానికి స్తోత్రం. ఒక ఆర్థిక పరిస్థితి వచ్చినా భక్తి అంటే ప్రార్థన చేయాలి. దేవుని నామానికి స్తోత్రం. భక్తి అంటే ఏంటి? భక్తి అంటే శోధనలు, అవమానములు, నిందలు, అపజయములు, అనేకముగా ఆర్థికములు, రోగము, ప్రీతి అనేకము కలిగినప్పుడు బహుగా ప్రార్థన చేయటమే భక్తి. హల్లెలూయా. ఇంకా భక్తి పరమైన పాటలు, భక్తిపరమైన వాక్యాలు, భక్తిపరంగా వాక్యము చదవటం, భక్తిపరంగా నిష్టగా ఉండటం, దేవునిలో పరిగెత్తడం, దేవుడితో నీకు కాంట్రాక్ట్గా ప్రార్థన చేయటం, ఇదే భక్తి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నాకు ఆశ్చర్యం అవుతుంది. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఏమండి, మాకు ఇలాంటి ఎదురైతే అంటే నాకు ఆశ్చర్యం అవుతుంది. వయసు అమ్మాయి పోయి బీర్ షాప్ పెడితే అక్కడ ఎవరు వందల వందల మంది యూత్ ఉంటారండి, వాళ్ళకి ఏ నిందలు రావు. భక్తిగా చేసే ఆవిడ దగ్గరికి ఒక్క మనిషి వస్తే, భక్తి చేసే వారింటికి ఒక్క మనిషి వస్తే నిందలేస్తారండి. ఇవే మనకు వచ్చే పరీక్షలు. తమ్ముడు, చెల్లి, అన్న, భక్తిలో పరిగెత్తుతున్న వారికి పరీక్ష తప్పకుండా ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ కొన్ని కట్టులు తెంపకపోవచ్చు, కానీ ఒక్కోసారి దేవుడు ఏదో ఒక రూపంగా ఆ కట్టుతో నీకు ముప్పు ఉంది, ఆ బంధంతో నీకు ప్రమాదం ఉందని దేవుడు తెలియపరుస్తాడు. అదే దాన్ని బట్టి నువ్వు ఆలోచించాలి, ఆనందించాలి, గంతులు వేయాలి, ఇంకా దేవునిలో బలంగా ప్రార్థన చేయాలి. దేవుని నామానికి స్తోత్రం. దావీదు మహారాజు జీవితం అంతయు శత్రువుల కోసం ప్రార్థన చేశాడు. జీవితం అంతయు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. జీవితం అంతయు శత్రువుల కోసమే ప్రార్థన చేశారు. ప్రభువా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించుము నాయన అని చెప్పేసి ప్రార్థన చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ప్రియ తల్లి, దేవుని వైపు చూద్దాం. భక్తి అనే మాటకి బలహీనపరుస్తుంది శత్రుత్వం, బలహీనపరుస్తుంది అపవాది, బలహీనపరుస్తుంది ఆర్థికం, బలహీనపరుస్తుంది ఈ యొక్క ఈ లోకపు నింద. కానీ దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క భక్తి అనేది నిన్ను బలపరుస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. నిన్ను బలపరుస్తుంది, నిన్ను ఆనందింపచేస్తుంది, నీకు ఆయన దేవదూతని కంచెగా ఉంచుతుంది. ఏ కంచెని? ఎలీషా గారికి వేసిన కంచె నీకు వేయబడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఎలీషా గారికి వేసిన కంచె నీకు వేయబడుతుంది. నువ్వు ప్రార్థన చేయి, భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి, విజయము మనదే. దేవుని నామానికి స్తోత్రం. ఈ మాటలు మనందరికీ ఆశీర్వాదకరంగా దేవుడు మిగిలించుగాక. ఆమేన్. Praise Lord.